మాకు వేరే వాళ్ళతో పని లేదు. అర్ధరాత్రి దాకా మీరు పని చేయించారు, ఇల్లు ఇల్లు తిప్పించింది మీరు. ఎలక్షన్లలో కానీ ధర్నాలలో కానీ మేము మీతోటే కొట్లాడతాం. మాకు అన్యాయం జరిగిందనుకో మేము ఊరుకునే పరిస్థితే లేదు. మేము 30 ఏళ్ల నుంచి పనిచేస్తున్నాం పార్టీలో. మాకు వేరే కండువా తెలియనే తెలియదు మాకు. మాకు ఇవ్వకపోతే ఇంకెవరికి న్యాయం చేస్తారు మేడం? ఎవరికి న్యాయం చేస్తారు?
పొద్దునొచ్చి గాంధీ భవన్ ముంగట మేము మేడం
మీరు వచ్చి 4 ఏళ్ళు అవుతుంది, 4 ఏళ్ల నుంచి ఏం పని చేయలేదు చెప్పండి మాకు.
రేవంత్ అన్న మనం ధర్నా చేయమనలే, మహేష్ అన్న చేయమనలే, ఎవరు చేయమనలే. మేడం చెప్పినప్పుడల్లా మనం ధర్నా చేస్తాం.
అరే నాకు మహేష్ అన్న చెప్పింది కదా, మహేష్ అన్న ముఖ్యమంత్రి చెప్తేనే చేపించిన.
మరి మహేష్ అన్న మళ్ళా
వాళ్ళ పేరు తీయకు, వాళ్ళ పేరు తీయకు. మన ప్రెసిడెంట్ ఆమె పని చేస్తాం, ఆమె న్యాయం చేయాలంతే.
ఆమెనే చెప్తామంటున్నా, చేయమంటున్నా మళ్ళా.
మేడం మీరే న్యాయం చేయాలి మేడం, ఖచ్చితంగా మీరే న్యాయం చేస్తారు.
న్యాయం చేయకపోతే అంతే.
ఏం అయితే అడిగారు.
మహిళా కాంగ్రెస్ కి న్యాయం చేయాలి. మహిళా కాంగ్రెస్ కి, మహిళా కాంగ్రెస్ కి, మహిళా కాంగ్రెస్ కి.
మేము లేకపోతే మేమే ధర్నా చేస్తాం.
మీడియా సాక్షిగా ఆమె నిలదీసినాం మేము. మీడియా సాక్షిగా రాష్ట్ర అధ్యక్షురాలు నిలదీసినాం మహిళా
ఆ మీడియా ఎందుకంటే కవర్ చేసింది ఆయననే.
మేడం
కాంగ్రెస్.
50% బాధ్యత ఆయననే.
అన్నని అడగాము మేము. ఇప్పుడు కూడా చెప్తున్నా, మీరు ప్రెసిడెంట్, మీరు మాతో పని చేస్తున్నారు, మిమ్మల్ని అడుగుతాం.
మీరే మీరే రెస్పాన్సిబిలిటీ.
మీరు ఎవరినన్నా అడగండి.
అరే పని చేయించుకొని చెయ్యిస్తాడు మహేష్ అన్న, నాకేం ఎరికే.
మాకు తెలియదు.
వాడు పిసిసి వర్యులు ఉండే, అప్పుడు పిసిసి
అవన్నీ మాకు తెలియదు,
మాకు తెలియదు,
ముఖ్యమంత్రి వర్యులు ఉండే, మరి ఆయన ఇయ్యాలి కదా.
అవన్నీ మాకు తెలియదు అక్క. మేము అన్న చెప్తే చేయలేదు, నువ్వు చెప్తే చేసినాం మేము ధర్నా,
మేడం మిమ్మల్ని అడుగుతాం, మిమ్మల్ని చూసి వచ్చినాం కాబట్టి మాకు మీతోటే అడుగుతాం.
కాదు కాదమ్మా, ఇప్పుడు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చి నేను తీసుకున్నా, అల్కలమ్మని టైం అడిగినా, కేసీ
నువ్వు చెప్తే చేసినాము.
అయితే మాతో ఇట్లే జెండాలు మోపిస్తారా?
సార్కి చెప్పిన,
మేము జీవితాంతం ఇప్పుడు ముసలోళ్ళం అయిపోయినాం, 30 ఏళ్ల నుంచి పార్టీలో పనిచేస్తున్నాం.
అదే కదా.
మరి మేము చచ్చేదాకా జెండా పట్టుకునే తిరగాల మేడం?
మీనాక్షి మేడం కూడా అడిగినా, ఇప్పుడు అందరు అడిగితే టీఆర్ఎస్ తీసుకొచ్చిన.
ఏం అడగాల మేడం?
మేమేం ఎమ్మెల్యేలు అడుగుతలేము, ఎంపీలు అడుగుతలేము, మినిస్టర్లు అడుగుతలేము. మాకేదో డైరెక్టర్
చిన్న పిల్లలు నవ్వుతున్నారు మేడం మమ్మల్ని చూసి.
అరే
బాధ
అరే కొత్తగా వచ్చిన వాళ్ళకి వచ్చిన ఇస్తే ముఖ్యమంత్రి ఇచ్చి నేను ఇచ్చి నా పదవి మీరు చెప్పండి.
వేరే వేరే పార్టీ
పిసిసి అధ్యక్షులకు తెలియదా వాళ్ళు కొత్త అని?
చెయ్యాలా వాళ్ళు చెయ్యాలా?
ముఖ్యమంత్రికి తెలియదా కొత్త అని? మరి వాళ్ళ కొత్త వాళ్ళకు వారు ఇచ్చినప్పుడు నేనేం చేయాలి? నేను లెటర్ రాసిచ్చిన, 30 మంది పేర్లు ఇచ్చిన, లిస్ట్ ఇవ్వకపోతే చెప్పండి.
అవును మేడం, న్యాయం జరుగుతుంది. ఈ లిస్ట్ కాకపోతే రేపు లిస్ట్ వస్తుంది, రేపు లిస్ట్ కాకపోతే మళ్ళీ లిస్ట్ వస్తుంది. ఇప్పుడు ఓపిక పట్టినాం, ఓపిక లేదు మాకు, ఇంకా ఓపిక అయిపోయింది, ఇంకా ఓపిక లేదు.
వేరే బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకు వాళ్ళకి ఇచ్చేసిర్రు. ఈమె పేరు తీసేసి ప్రెస్ లో అంతా వేసేసిర్రు ఈమె పేరు.
ఇప్పుడు అందరికి తిరిగితే అందరు కుర్చీలు ఎక్కి కూర్చుంది ఎమ్మెల్యేలు అన్నారు. మరి అందరికీ చెప్పినా
నువ్వు ఏం చేస్తావు మాకు తెలియదు అక్క.
ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినా మాకు ఏ పని కూడా
నేను, ఎవరికైనా చెప్పలేదంటే ప్రతి ఎమ్మెల్యే ఫోన్ చేసి మాట్లాడు.
కొత్తగా వచ్చిన టీఆర్ఎస్ వాళ్ళు కాదు, బీజేపీలోకి వచ్చిన వాళ్ళు పదవిలో వస్తారు.
మొన్న చెప్తున్నాను కదా మేడం, ఆ లెటర్లు కూడా తెచ్చిస్తాం మేము. మా డీసీసీ లెటర్, మా ఇన్ఛార్జ్ లెటర్ కూడా తెచ్చిస్తాం. ఎంతవరకు న్యాయం జరుగుతుందో.
అవసరం లేదు.
మరి ఇస్తున్నారు, మాకు ఇస్తలేరు. మళ్ళీ మాకు ఇస్తలేరు, మమ్మల్ని ఇస్తలేరు.
లోకల్ నాయకులు సపోర్ట్ చేయకపోయారు, పిసిసి సపోర్ట్ చేయకపోయారు, సీఎం సపోర్ట్ చేయకపోయారు. ఇక నేను ఉండేందుకు నేనే వెళ్ళిపోతా, ఒక చిన్న అవుతుంది కదా ఈ పంచాయతీ.
మేడం,
నేను ఉండాలని అంటే ఇప్పుడు నేను చెప్పేటోళ్ళందరికీ చెప్తున్నా, మరి చేయకపోతే నేను ఏం చేయాలి చెప్పండి.
మీరు ఉండి మాకు ఏదో చెయ్యాలి, చేస్తే
ఏముంటే మీరు ఒక మాట చెప్పండి మేడం, మీరు జిల్లా ప్రెసిడెంట్ గా మీరు పని చేయలేదు, మీరు వేస్ట్, మీకు అందుకే ఈ పదవి రాలేదని ఒక మాట చెప్పండి, మేము అడుగుతాం.
చెప్పండి. గడప గడప ప్రచారాలు తీసుకెళ్ళినాము. ఏ యూత్ కాంగ్రెస్ కానీ జనరల్ కాంగ్రెస్ కానీ
పని అందరం చేసినామమ్మ, 10 ఏళ్ళు గవర్నమెంట్ అయినాక పని చేసినాం.
మరి ఎందుకు మాకు ఏడ న్యాయం జరిగింది? మాకు ఏడ న్యాయం జరిగింది?
నేను కూడా అదే అడుగుతున్నా కదా.
మాకు ఏడ న్యాయం జరిగింది?
మరి పిసిసి అధ్యక్షులకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇచ్చిన, ఇయ్యలేదంటే చెప్పండి. ఉత్తమన్నకి ఇచ్చిన, భట్టన్నకి ఇచ్చిన, ముఖ్యమంత్రి వారి దగ్గర అయితే జయపాల్ అన్ననైతే ఫోనే లేపాడు. మరి నేనేం చేయదు?
వాళ్ళందరితో మాకు సంబంధం లేదక్క, నీతోనే సంబంధం.
అరే కాదమ్మా, గవర్నమెంట్ ఇయ్యాలంటే రేవంత్ అన్న, పిసిసి ఇయ్యాలంటే మహేష్ అన్న. మరి వాళ్ళిద్దరూ స్పందించకపోతే నేనేం చేయాలి?
ఇంకా మీరు అనొద్దు, గాంధీ భవన్ ఎందుకు వచ్చిండ్రు, మీరు ఎందుకు మాట్లాడిండ్రు అనొద్దు. మీరు మమ్మల్ని, మేము మా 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 రేంజ్ లో మేము చూసుకుంటాం. అంత జుమ్మకు జుమ్మకు వాళ్ళందరూ గాంధీ భవన్ చుట్టూ తిరుగుతుంటే మీరు మమ్మల్ని వద్దంటే మేము ఎందుకు పోవాలా మేడం? చెప్పు మాకే.
సునీతక్క నాయకత్వంలో మేము పని చేసినా మాకు జస్టిస్ జరగాలి.
మేము వస్తాం, మేము
బయట కూర్చొని ధర్నా చేస్తాం.
నేనే లెటర్ రాసి పంపిస్తాను అల్కా లాంబాకి, నేను రిలీవ్ చేసేయమని, నేను రెసిగ్నేషన్ ఇస్తాను రాసి.
సరే, మీరు ఎక్కడ రాస్తారో రాయండి.
మమ్మల్ని ఆగం చేసిపోతారా మీరు? మాతో పని చేపించుకొని మమ్మల్ని ఆగం చేసిపోతారా మీరు?
ఇక మీకు న్యాయం చేయాలి.
బాగుంది మీ కథ, మీ కథ బాగుంది.
ఇప్పుడు
మాకు అన్యాయం చేయమంటే వెళ్ళిపోతామనంటే
ఇప్పుడు మహేష్ అన్న
వస్తుంటక్క అట్లా
చెయ్యలేకపోతే
మాకు పదవి
రాజరాజ చేస్తే మేము ఊరుకునే పరిస్థితే లేదు.
పదవి వచ్చిన తర్వాత
అంటే ఇన్ని రోజులు మీరు మాతో పని చేయించుకొని ఇప్పుడు మేము పదవులు అనగానే మీరు వెళ్ళిపోతారా?
మరి మాకు.